హల్లెలూయా. ప్రైజ్ the lord అండి అందరికీ. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా అండి? ప్రార్థిస్తామా? ఈరోజు అంతటిలో దేవుడు మనకు సహాయం చేసి సజీవ లెక్కలో నుంచి క్షేమంగా గమ్యస్థానం చేర్చారు మనల్ని అందరినీ. ప్రార్థన ఎటువంటి పరిస్థితినైనా మారుస్తుందండి. స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది. జీవితంలో కొన్నిసార్లు అలసిపోయినప్పుడు మనము ప్రార్థన చేయలేని కార్యములను స్తుతి చేస్తుంది. నీకు ఎదురైన సమస్యల్లో, కొన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో ఆత్మలో కృంగిపోతూ నువ్వు ప్రార్థన చేయలేకపోయినట్లయితే, ప్రార్థనలో అసలు ఏం చేయాలో నీకు అర్థం కానప్పుడు, ప్రార్థన చేసే ఓపిక నీకు లేనప్పుడు, ప్రార్థనలో నడిపింపు రానప్పుడు, ఆ సమయంలో నువ్వు చేయవలసింది ఏంటంటే స్తుతి. దేవుడు గతంలో చేసిన అన్ని కార్యాలను, మన పట్ల ఎన్ని మంచి విషయాలు దేవుడు జరిగించాడో తలుచుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మన పట్ల చూపిన కృపకు మనము కృతజ్ఞతగా స్తుతులు చెల్లించినట్లయితే అది దేవుడు ఎంతగానో ఇష్టపడేటువంటి ఆరాధనగా పరమునకు ఎక్కి వెళ్ళగలదు. దేవుడు నాకు తప్పక సహాయం చేస్తాడనే నమ్మకము, విశ్వాసము, నిశ్చయత నీలోకి వచ్చినప్పుడు కృతజ్ఞతతో ఎంతగానో కన్నీటితో స్తుతించగల వారిగా ఉంటాం మనందరం. ఈ స్తుతి నీ సమస్యలన్నింటినీ నీ ముందున్న యెరికో గోడలే కూల్చివేస్తుంది. అది ఎటువంటి పెద్ద కొండ అయినా సరే ఆపగించేంత విశ్వాసం ఉంటే చాలు, అది నీ దగ్గర నుంచి తొలగిపోతుంది. విజయంతో ముందుకు వెళ్ళే ఆ మార్గాన్ని చూపిస్తుంది. కీర్తనకారుడు 50 అధ్యాయంలో సెలవిచ్చినట్లుగా స్తుతిలో సమస్తాన్ని తిరిగి నువ్వు రెండింతలుగా పొందుకోగలుగుతావు. అందుకే ఏదైనా సరే వదిలివేసుకోకండి. నా ఎండిఓ అయిపోయినప్పుడు మా మేడం నాకు లాస్ట్గా కొన్ని వర్డ్స్ చెప్పారనమాట. అమ్మా, ఎక్కడా ఆగిపోవద్దు, ఓపిక ఉన్నప్పుడంతా సేవలో పరిగెట్టు. ఒకవేళ పరిగెత్తక అలసిపోయినట్లయితే నడువు, నడవడానికి కూడా ఓపిక లేకపోతే పాకు. అంతేకాని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా మాత్రము అలా ఉండిపోకు, ఎప్పుడూ ఆగిపోకు అని చెప్పారు. లైఫ్ లాంగ్ ఈ మాటలు గుర్తుపెట్టుకుంటాను మ్యామ్ అని చెప్పి మా లెక్చరర్తో వచ్చేసాను నేను క్యాంపస్ బయటికి. ఇంతకంటే ఎంతో ఉత్సాహాన్ని నింపే, ప్రోత్సహించేటువంటి మంచి మాటలు, ఆత్మ ప్రేరణ మనము బైబిల్ చదువుతున్నప్పుడు పొందగలమండి. చాలా చాలా విషయాలు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. నాతోనే మాట్లాడుతున్నాడు దేవుడు అనే సంతోషం ఉంటుంది చూడు, అది ఈ చిన్న గుండె పట్టుకోలేదు, అంత ఉప్పొంగిపోతూ ఉంటుంది. అటువంటి స్థితిలోనికి మీరందరూ నడిపించబడదురు కాక. కళ్ళు మూసుకోనండి. అన్ని విషయములకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవిద్దాం. చివరి వరకు ప్రార్థనలో కనిపెట్టు వారికి మెండైన దీవెనలు పొందుకుంటారు. స్తోత్రము, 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 స్తోత్రం, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవా, మారని దేవా, మార్పులేని తండ్రి, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. నా ప్రతి బలహీనతల యందు నీ శక్తి బలము పరిపూర్ణమవుచున్నదని గ్రహించుచున్నామయ్యా అంటూ ప్రభువా, నీ మీద ఆధారపడి మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి వారిని పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. సమస్త జ్ఞానమునకు మించిన మీ యొక్క సమాధానము మా హృదయములకు, మా తలంపులకు కావలి కాచి నడిపిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి మహిమ ఘనతలకు ఏకైక అర్హుడా, మీ బంగారు పాదములకు వందనములయ్యా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. వారి యొక్క హృదయ వేదన ఏదైతే ఉన్నదో, ఏ విషయాల్లో నా సామర్థ్యత సరిపోవడం లేదు తండ్రి అని ఏడుస్తున్నారో, ఏ విషయాల్లో అయితే మరలా మరలా ఫెయిల్ అవుతున్నారో, ఏ విషయాల్లో అయితే నిలకడగా ఉండాలని ప్రయత్నం చేసి ఓడిపోతున్నారో, అటువంటి పరిస్థితులన్నీ, అటువంటి బలహీనతలన్నీ ఎరిగిన దేవుడు తండ్రి. అటు బలహీనతల్లోనే మీ యొక్క బలమును ఆశ్రయించు భాగ్యమును దయచేయండి తండ్రి. నీ కృప కిందికి అందరూ వచ్చుదురు కాక. అనారోగ్యముతో పోరాడుచున్న వారందరూ ఉన్నారు ప్రభువా. అనేక సమస్యలు, అనేకమైనటువంటి రుగ్మతలు, BP, sugar, thyroid, hormonal imbalance, kidney సమస్యలు, blood infections, heart problems, skin ఎలర్జీస్తో బాధపడుతూ, డస్ట్ ఎలర్జీస్తో బాధపడుతూ ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా. HIV patients కూడా ఉన్నారు తండ్రి. ఏ తప్పు చేయని మా బిడ్డలకు కూడా ఈ వ్యాధి సంక్రమించింది. దయచేసి ప్రార్థన చేయండి. అనుదినము మా బిడ్డల కొరకు ప్రార్థన చేయండి ప్రభువా. మరి మాకైతే తెలియదు ప్రభువా, ఏ తప్పు చేయని ఆ బిడ్డలను అయ్యా పరమ వైద్యుడవై మీరు ముట్టండి అయ్యా, స్వస్థపరచండి, లేవనెత్తండి. యెహోవా రాఫాను శక్తిగల నామమును వారి జీవితాలకు పరిచయం చేసి వారిని ఉజ్జీవింపచేయండి తండ్రి. నేను చావను, సజీవుడైన యెహోవా క్రియలు వివరిస్తానని మీకు సాక్షిగా వారి సంఘంలోను సమాజంలోను బ్రతుకుటకు సహాయం చేయండి తండ్రి. అయ్యా మీకు వందనాలయ్యా. అప్పుల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వారు ఉన్నారు ప్రభా. అధిక సామర్థ్యమును దయచేసి వారి అప్పులన్నీ తీర్చివేసుకొనుటకు వారిని దీవించండి, సమృద్ధులను నడిపించండి. పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకెత్తే దేవుడవు ప్రభువ.
మూయబడిన గర్భముతో ఎన్నో అవమానములు నిందలు పడుతూ ఎక్కడికి శుభకార్యములకు వెళ్ళలేక ఎవరికి ఎదురు పడాలన్నా భయపడుతూ కృంగిపోతున్న జీవితాలలో అన్ని ట్రై చేసి డబ్బంతా వ్యయము చేసుకుని బాధపడుతూ ఇక దేవుడు మాత్రమే నన్ను ఈ స్థితి నుంచి గట్టెక్కించగలడని బాధపడుతున్న వారి గర్భములో ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. స్వాస్థ్యముతోను బహుమానములతోను వారి ఒడిని నింపండి అయ్యా. అనేక సాక్ష్యములు చెప్పుచున్నారు ప్రభువ, దాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మీరు మా ప్రార్థనకు ఫలితము దయచేస్తూ ప్రభువ, ప్రార్థించిన వారికి విడుదలను దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారికి క్షేమమును దయచేయండి, వారి కుటుంబాలను దీవించండి, చేతి కష్టార్జితము దీవించండి తండ్రి. కుటుంబ కలహములతో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభు. అనేక సమస్యలు ఎదుర్కొంటూ మీ యందు భయభక్తులు లేని ఒక్క వ్యక్తిని వివాహము ద్వారా ఇంట్లోకి ఆహ్వానిస్తూ అనేక కుటుంబాలు చీలిపోతున్నాయి ప్రభా. ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం లేక వారి కుటుంబాలన్నీ విడిపోతున్నారు తండ్రి. అటువంటి వారిని సహాయం చేయండి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క కుటుంబాన్ని మరలా కట్టండి. డివోర్స్ వరకు వెళ్తున్నటువంటి ఫ్యామిలీస్ ఉన్నారు ప్రభా. వారి హృదయాల్లో క్షమాపణను, ప్రేమను దయచేయండి. మరలా వారి కుటుంబాన్ని ఒకటిగా చేయండి తండ్రి, కట్టండి ప్రభా. క్రీస్తును బండ మీద వారి పునాదులు వేసుకుని స్థిరమైన నివాసం ఏర్పరచుకోవడానికి వారికి సహాయం చేయండి. గృహం లేని వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సొంత ఇంటిని దయచేయండి ప్రభా. పాలుదేలు ప్రవహించు దేశమును ఇశ్రాయేలుకు ఇచ్చినట్లుగా తండ్రి, మీరు కూడా మీ బిడ్డలకు వాగ్దాన స్థలమును దయచేయండి ప్రభువ. అనేక మంది ఇంకా మారు మనసు లేక నశించిపోతూ పాపమును బానిసత్వం కింద నలిగిపోతున్న వారు ఉన్నారు ప్రభువ. స్వతంత్రము దయచేయండి ప్రభువ. ఈ రక్షణ మార్గంలోకి నడిపించండి. ఇరుకైన మార్గంలో నడవడానికి ఇష్టపడుటకు ప్రభువ వారి హృదయాలను తండ్రి మాంసపు హృదయాలుగా మార్చండి. నూతన జీవితమును దయచేయండి ప్రభువ. యవ్వన బిడ్డలను బ్లెస్ చేయండి. మంచి జాబ్స్, మంచి కెరీర్ను దయచేయండి. మంచి వివాహములు మీ చిత్తంలో జరిగించండి ప్రభువ. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టును దీవించండి. దేశమును, రాష్ట్రమును, గ్రామమును, అధికారులను దీవించండి. జ్ఞానముతో వారిని నడిపించండి ప్రభు. మా పరిచర్య అంతటి కుటుంబాన్ని మీ పాదాల దగ్గర సమర్పిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడయుండును గాక. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.